Hello friends, intinti Ramayanam serial July seventh ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో పల్లవి శ్రేయాలను వాళ్ళ ఆయనలు తాకొచ్చి కొడతారు కదా, ఈ- ఈ రోజు అయితే వాళ్లే కొడదామని ప్లాన్ చేసుకుంటే అది కూడా రివర్స్ అవుతుంది అనమాట అండి. అలాగే అవనికి వాళ్ళ మామయ్య గారు స్కూటీ గిఫ్ట్గా కొనిస్తారు. ఆ స్కూటీ మీద వాళ్ళ అత్తగారిని తీసుకొని వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టడానికి వెళ్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతూ. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. రోజు మమ్మల్ని తాగేసి వచ్చి కొడతారా అని కోపంతో పల్లవి శ్రేయ ఇద్దరు కలిసి ప్లాన్ వేసుకుని వాళ్ళు కూడా తాగినట్లుగా యాక్ట్ చేసి వాళ్ళ మొగుళ్ళని చావబోతారనమాట. అయితే ఇదేదో తాగేసి కొట్టినట్లు లేదో పగబట్టి కొట్టినట్లుంది అని కమల్ శ్రీకర్లకు డౌట్ వస్తుందన్నమాట. దీంతో కమల్ వెంటనే లోపలికి వెళ్ళి వీళ్ళు అసలు మందు తాగారో లేదో చెక్ చేయడానికి మిషన్ తీసుకొస్తాడు. ముందు పల్లవిని ఇందులో ఊదవే, అసలు నువ్వు మందు తాగేవో లేదా యాక్ట్ చేస్తున్నావో తెలుస్తుందా అంటాడు. దీంతో పల్లవి కంగారు పడిపోయి బామ్మ వీడికి నిజం తెలిస్తే ఏం చేస్తాడో అని టెన్షన్ పడుతుంది. ఇంకా కమల్ వదలకపోయేసరికి మొత్తానికి మిషన్ పైపులో ఊతు ఊదమంటే పీల్చుకోవడం అలాంటి హడావుడంతా చేస్తుంది అనమాట. ఊదుతుంది. తీరా చూస్తే ఆల్కహాల్ లెవెల్ జీరోనే వస్తుంది. అమ్మో అన్నయ్య వీళ్ళు మందు తాగలేదు యాక్ట్ చేస్తున్నారు అంతే అని కమల్ అంటాడు. ఇంకా అయితే ఉంటా ఆ మిషన్ డివరు అని చెప్పి శ్రేయని కూడా ఊదమంటే శ్రీకర్ బలవంతం చేస్తాం, మేము తాగలేదు అని శ్రేయ ఒప్పేసుకుంటుంది. ఇంకేముంది, ఇంకిద్దరిని పరిగెత్తి పరిగెత్తిచ్చి కొట్టిస్తారు. రూమ్లో తీసుకెళ్లి కమల్ శ్రీకర్ బాతారు చావబాతారనమాట. ఇంకోవైపు ఇంటికి వెళ్ళడానికి రెడీ అవ్వకుండా పార్వతి దిగులుగా కూర్చొని ఉంటుంది. ఇంత భానుమతి వచ్చి ఆ, కంగారు పెడుతుంది అనమాట. ఏంటి పార్వతి ఇంకా రెడీ అవ్వలేదు అని బా- వాళ్ళ అత్తయ్య గారు భానుమతి గారు అడుగుతారు. అక్కడ పరిస్థితులు బాగాలేవని వెళ్ళాల్సి వస్తుంది, కానీ నాకు అసలు వెళ్ళాలని లేదు అత్తయ్య, అసలు అక్షయ్ కాఫీ కలుపుకోవడం కూడా రాదు, ఇక మీకు ఈ వయసులో ఇంటి పని వంట పని అప్పచెప్పి వెళ్ళాల్సి వస్తుంది అంటుంది పార్వతి. ఏంటి అవన్నీ నేను చూసుకుంటానులే, నువ్వు ప్రశాంతంగా వెళ్ళిరా అని భానుమతి అంటుంది. ఇంతలో అక్షయ్ రాగానే పార్వతి ఓ సలహా ఇస్తుంది అనమాట. రే నాన్న, నేను వెళ్ళి కొద్ది రోజుల్లో వస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాను, నేను లేనని చెప్పి ఆమె నేను బుట్టలో వేసుకోవడానికి ట్రై చేస్తుంది, జాగ్రత్తగా ఉండు అని చెప్తుంది అనమాట పార్వతి. చెప్పించాలే ముందు బయలుదేరు అని వాళ్ళ అత్తయ్య గారు అంటారనమాట. ఇంకెంతలో మళ్ళీ ఇటు పక్క ఎదురింట్లో చూపిస్తారనమాట. అవని దగ్గరికి వచ్చి సంతోషంగా విషయం చెప్తారు రాజేంద్ర ప్రసాద్. అమ్మ అవని, నీకోసం నేను ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకొచ్చాను, రామ్మ చూపిస్తానని పిలుస్తాడు రాజేంద్ర ప్రసాద్. ఏంటి మామయ్య గారు ఆ గిఫ్ట్ అని అవని అడుగుతుంది. రామ్మ చూపిస్తా అంటూ మా ఇంటి బయట ఉన్న బెలూన్తో డెకరేట్ చేస్తున్న స్కూటీని చూపిస్తాడు రాజేంద్ర ప్రసాద్. ఒక బండిని చూసి ఆరాధ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సూపర్ తాతయ్య, అమ్మకి పై గిఫ్ట్గా ఇస్తున్నావా, చాలా హ్యాపీగా ఉందంటుంది అనమాట. ఏంటి మామయ్య నా కోసం ఇప్పుడు ఈ కొత్త బండి ఎందుకు కొన్నారా అని అవని అడుగుతుంది. ఇది నేను కొనలేదమ్మా, నా ఫ్రెండ్ నాకు బహుమతిగా ఇచ్చాడు, అది నేను నీకు ఇస్తున్నాను అని చెప్తాడనమాట. ఈ మధ్య నేను రోడ్డు మీద నడిచి వెళ్తుంటే నా ఫ్రెండ్ ఒకడు చూశాడమ్మా, అప్పట్లో మన కంపెనీలో నా కిందే వర్క్ చేశాడు, ఇప్పుడు మంచి స్థాయిలో ఉన్నాడు, నువ్వు ఇలా నడిచి వెళ్ళడం ఏంట్రా అని వెంటనే నన్ను షోరూమ్కి తీసుకెళ్ళి కారు కొని ఇవ్వాలనుకున్నాడు, నేను వద్దని చెప్పాను. దీంతో కనీసం స్కూటీ అయినా తీసుకోరా అని బలవంతం పెట్టాడు. తీసుకోకపోతే ఇంక నాతో మాట్లాడను అన్నాడు. నువ్వు కూడా ఇంటర్వ్యూ ప్రయత్నాలు చిన్న చిన్న పనులకి నడిచి వెళ్తున్నావు కదమ్మా, నీకు ఉపయోగపడుతుంది అని సరే అని తీసుకున్నాను అని చెప్తాడు రాజేంద్ర ప్రసాద్. ఆ మాటలు కావని thank హ్యాపీగా ఏంటికి మామయ్య గారు తీసుకున్నారు, ఇది కూడా వద్దని చెప్పొచ్చు కదా, మీకోసం వద్దన్నారు, మరి నా కోసం మాత్రం ఎందుకు తీసుకున్నారు, వద్దని చెప్పొచ్చు కదా అని చెప్తుంది అనమాట.
ఇంకా తర్వాత ఇటు పక్క పల్లవి శ్రేయాలకు ఇంకో పనిష్మెంట్ ఇవ్వడానికి రెడీ అవుతారు కమల్ శ్రీకర్. ఓసే ఇలా రండి అంటుంది. ఇప్పుడే మా నాన్నమ్మ ఫోన్ చేసి మా అమ్మ ఇంటికి వస్తుందని చెప్పింది, వస్తుంది అని కబురు చెప్పింది అని కమల్ అంటాడు. అవును అత్తయ్య మాకు కూడా కాల్ చేశారని పల్లవి శ్రేయ అంటారు. సరే కానీ మా అమ్మ ఇంత సడన్గా ఇంటికి ఎందుకు వస్తుంది, మీరు పిలిచారా అని ఏం తెలియనట్టు అడుగుతారు అనమాట కమల్ శ్రీకర్. అంటే ఇంట్లో పెద్ద దిక్కుంటే బాగుంటుందని మేమే రమ్మన్నాం అని అంటారు. అవునా మంచి పని చేశారు, కానీ మా అమ్మకి ఇల్లు నీట్గా లేకపోతే చిరాకు, ఇంటికి వచ్చిన వెంటనే మళ్ళీ ఇంటికి వచ్చి ఇల్లు నీట్గా లేకపోతే మళ్ళీ బయటికి వెళ్ళిపోతుంది, కనుక మా అమ్మ వచ్చేలోగా ఇల్లంతా క్లీన్ చేసేసి గిన్నెలన్నీ తోమేసి అన్నీ నీట్గా పెట్టేయండి అని కమల్ శ్రీకర్ ఇద్దరు పెళ్ళాలకు ఆర్డర్లు వేస్తారనమాట. ఇవన్నీ మేమే చేయాలా అన్నట్లుగా ఇద్దరు చూసుకుంటారు అన్నమాట. దీంతో సర్లే అయితే అమ్మని రావద్దని ఫోన్ చేసి చెప్తాలే అని కమల్ శ్రీకర్ అంటారు. లేదు లేదు మేము చేస్తాంగా అని పల్లవి మా శ్రేయ చీపురు పట్టుకుని రంగాల్లో దిగుతారు. ఇద్దరు ఇల్లు క్లీన్ చేసేస్తారనమాట. ఇద్దరు చకచకా అన్ని పనులు చేసేసా అమ్మయ్య అంటూ హాల్లోకి వస్తారు. ఏంటి అప్పుడే అయిపోయారా పనులని కమల్ అడుగుతాడు. ఆ మీరు చెప్పిన పనులన్నీ చేసేసాంగా అని పల్లవి శ్రేయ చెప్తారు. మరి అమ్మ వచ్చినప్పుడు హారతి ఇవ్వాలి కదా, వెళ్ళి హారతి పళ్ళను రెడీ చేసుకుని రండి అని అంటాడు కమల్. ఒకవైపు పార్వతి బ్యాగ్ పట్టుకుని వెళ్ళడానికి రెడీగా ఉంటుంది. రే మనవడా పోయి ఆటో పిలుచుకుని రారా అని భానుమతి అంటుంది. అక్కర్లేదు నాన్నమ్మ బుక్ చేస్తా ఉండని అక్షయ్ ట్రై చేస్తాడు. అయితే ఎంతసేపు ట్రై చేసినా ఒక్క బండి కూడా బుక్ అవ్వదనమాట. రే ఏంట్రా ఇంతసేపు, మరో గంటలో రాహుకాలం వచ్చేసిందని భానుమతి కంగారు పడుతుంది. ఇటు పక్క ఈవిడేమో రాహుకాలం ఏంటైతే నేనేమన్నా కొత్త పెళ్లి కూతున్నా లేక కొత్తగా కాపురానికి ఏమైనా వెళ్తున్నానా, నా ఇంటికి కదా నేను వెళ్తున్నాను అంటుంది పార్వతి. నీకేం తెలియదు నువ్వు ఊరుకోవే, ఒక మంచి పని కోసం వెళ్తున్నప్పుడు ముహూర్తాలు అవి చూసుకోవాలి, నీకేం తెలియదు అని చివాట్లు పెడుతుంది అనమాట. ఈ ఒక్క గంటలో రాహుకాలం తర్వాత మంచి ముహూర్తం వచ్చేస్తుంది, ఈ ముహూర్తం లేకపోతే నాలుగు రోజుల వరకు ముహూర్తాలు లేవు, నువ్వు అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఏ ముహూర్తాలు ఉన్నా లేకపోయినా పర్వాలేదు కానీ నా ఇంటికి వెళ్ళేటప్పుడు మాత్రం ముహూర్తం చూసుకొని అడుగు పెట్టాలి అని నేను అనుకుంటున్నాను అని చెప్పి అని హడావుడి చేస్తుంది అనమాట. ఇంతలో సర్రన స్కూటీపై వస్తుంది అవని. ఏంటి అత్తయ్య ఎక్కడికో బయలుదేరినట్లున్నారు, రండి నా బండిలో డ్రాప్ చేస్తాను ఎక్కడనే అంటుంది అవని. నీ బండి ఎక్కడానికి ఇక్కడ ఎవరో రెడీగా లేరులే అని అంటుంది పార్వతి. రే నువ్వు బుక్ చేసావా ఆటో అంటుందన్నమాట పార్వతి. లేదమ్మా ఎవరో పిక్ చేయడం లేదంటాడు అక్షయ్. మీరు సాయంత్రం వరకు ట్రై చేసినా ఎవరు రారు, ఎందుకంటే ఈరోజు ఆటోలు బస్సులు అన్నీ సర్వీస్ బంద్ అని అవని అంటుంది. ఈ మాట చెప్పగానే భానుమతి కంగారు పడుతుంది. అయ్యో ఈ రోజు దాటిపోతే ఇంకో నాలుగు రోజుల వరకు మంచి రోజే లేదే, ఇప్పుడు ఏం చేయాలి అని అంటుంది భానుమతి. ఇంతలో రాజేంద్ర ప్రసాద్ ఆరాధ్య కూడా ఇక్కడికి వస్తారు. అయ్యో రండి అత్తయ్య నేను జాగ్రత్తగా మిమ్మల్ని తీసుకెళ్తాను అంటుంది అవని. ఏ నేను రానని చెప్పా కదా నరుస్తుంది పార్వతి. ఇంతలో రా రాజేంద్ర ప్రసాద్ మధ్యలో అమ్మ అవని ఇంటర్వ్యూలకి నువ్వు ఆటోలో వెళ్తూ ఇబ్బంది పడకూడదనే కదా నీకు ఈ స్కూటీ గిఫ్ట్గా ఇచ్చాను, నీకు నచ్చినట్లుగా నీకు నచ్చినప్పుడు నువ్వు ఈ బండి పైన వెళ్ళు, ఎక్కడికి కావాలన్నా తిరుగు అని అంటాడు రాజేంద్ర ప్రసాద్. ఓహో తన కోడలికి బండి గిఫ్ట్గా ఇచ్చానని మనకు చెప్పడానికి ఇక్కడికి వచ్చారా మీ నాన్న, ఇక ఈ స్కూటీ చూపించి బిల్డప్లు కొట్టడానికి వచ్చినట్లుందని పార్వతి అంటుంది. అయ్యో అత్తయ్య నేను ఎలాంటి బిల్డప్లు కొట్టడానికి ఇక్కడికి రాలేదు, అసలే రాహుకాలం చేస్తున్నాను, అమ్మమ్మ గారు కంగారు పడుతున్నారు, ఇలాంటి సమయంలో పంతాలు ఎందుకు, మీరు ఎలాగో బండి బుక్ చేసుకోవాలనుకున్నారు కదా, నేనే ఆ డ్రైవర్ అనుకోండి రండి వెళ్దామని అవని మళ్ళీ పిలుస్తుంది అనమాట. ఇక భానుమతి కూడా కంగారు పెట్టడంతో సరే అని పార్వతి బండి ఎక్కుతుంది. అందులో అమ్మ అవని బండి మీద వెళ్ళేటప్పుడు తుమ్ము ధూళి కళ్ళల్లో పడతాయి కదా, ఇదిగో ఈ కూలింగ్ గ్లాసులు పెట్టుకొని రాజేంద్ర ప్రసాద్ ఇస్తాడనమాట. ఇక అవి తీసి పెట్టుకునేటప్పుడు దీనికి సోకులు మండారన్నట్లు పార్వతి అయితే మూతి తిప్పుకుంటుంది అనమాట. కొంతమంది కళ్ళలో నిప్పులు పోసుకొని చూస్తుంటారు, అలాంటి వాళ్ళకి కళ్ళజోడు అవసరం లేదులే అమ్మా అని చెప్పి పార్వతిపై సెటైరేస్తాడు రాజేంద్ర ప్రసాద్. ఇక బండి మీద వెళ్తూ పార్వతితో మాట్లాడుతుంది అవని. అవును అవును కానీ అత్తయ్య నా డ్రైవింగ్ ఎలా ఉందో చెప్పలేదు, కంఫర్ట్గానే ఉందా అని అడుగుతుంది. నాతో మాట్లాడకు, డ్రైవింగ్ చేసేటప్పుడు మాట్లాడితే దేన్నైనా గుద్దేస్తావు, నా మక్కలు ఇరుగుతే, అందుకే నా ఇలా ప్లాన్ చేసావని పార్వతి అంటుంది. అలాంటిదేం లేదులే అత్తయ్య, నేను డ్రైవింగ్లో ఎక్స్పర్ట్, మీరేం కంగారు పడకండి, మిమ్మల్ని సురక్షితంగా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా, మీకు అంతగా భయం ఉంటే నా భుజంపై చేసుకోండి అంటుంది అవని. ఏం అవసరం లేదులే అంటుంది పార్వతి. ఇంకా వెళ్ళేదారిలో అవని తెలిసిన వాళ్ళు ఎవరు కనిపించడంతో బండి ఆపుతుంది. ఏంటి అవని స్కూటీ మెరిసిపోతుంది, ఎప్పుడు కొన్నావని అడుగుతారు. అయ్యో లేదు నేను కొనలేదు, మా మామయ్య గారు నాకు గిఫ్ట్గా ఇచ్చారు అవని చెప్తుంది అనమాట. గొప్పగా చెప్తుంది. అవునా, ఈ కాలంలో కూడా కోడల్ని ఇలా కూతురులా చూసుకుని అత్తమామలు దొరకడం నీకు అదృష్టం. అవును ఆ విషయంలో నేను నేను చాలా లక్కీ అని అవని అంటుంది. ఈ కూలింగ్ గ్లాస్ కూడా భలే ఉన్నాయని అడిగితే ఇది కూడా మా మామయ్య గారు గిఫ్ట్గా ఇచ్చారని అవని అంటుంది. అబ్బో సూపర్గా ఉన్నాయి, అవును అసలు ఈవిడెవరు అని పార్వతిని చూసి అడుగుతారు. ఇంత అవని తన మా అమ్మ అని చెప్తుంది. ఈ మాట వినగానే పార్వతి అవాక్ అవుతుంది అనమాట. ఏ ఏంటి వరుసలు మారుస్తామని పార్వతి విసుక్కుంటుంది. అవునా మరి మీరు నాకేమవుతారో మీరే చెప్పండి అని అవని అంటుంది అనమాట. దీంతో తను నా కోడలు, నేను తన అత్తయ్యని అని తన నోటితోనే పార్వతి చెప్పిస్తుంది అనమాట. ఈ మాట వినగానే అవునా మీరిద్దరు అత్త కోడల్లో లేరు, తల్లి కూతురులో భలే ఉన్నారే అని వాళ్ళు అంటారనమాట. సర్లే ముందు పద రావుకాలం వచ్చేసిందని పార్వతి అంటుంది. సరే అని అవని బండి స్టార్ట్ చేస్తుంది. అతే అయితే అత్తయ్య అంటి ముట్టినట్లు కూర్చున్నారే అని కావాలనే బ్రేక్ వేస్తుంది అవని. దీంతో అవని భుజంపై పార్వతి చేయేస్తుంది అనమాట. ఇలాగే అత్తయ్య గోతులు అవి ఉంటాయి, మీరు ఇంక ఇలా చేసుకునే ఉండండి అని చెప్తుంది అనమాట. ఇంక ఈరోజు సీరియల్ అయితే అయిపోతుంది అనమాట. తర్వాత కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే అవని ఇంటికి వస్తే నువ్వు వచ్చావేంటి అని పల్లవి పెడుతుంది. నా ఇంటికి నేను వస్తే అడగటానికి నువ్వెవరు అంటుంది. అత్తయ్య గారు ఏంటంటే అత్తయ్య అని పిలవగానే వెనకాల ఆవిడ వచ్చేస్తుంది అనమాట. ఇంక ఈరోజు సీరియల్లో జరిగింది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.